బంగ్లాదేశ్లో రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. విద్యార్థుల ఆగ్రహానికి ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి హెలికాప్టర్లో సురక్షిత ప్రాంతానికి పారిపోయారు. వేలాది మంది విద్యార్థులు ఆమె ప్యాలెస్పై దాడికి దిగారు. దీంతో ఆర్మీ రంగంలోకి దిగి ఆమెను, ఆమె సోదరిని సురక్షిత ప్రాంతానికి తరలించింది. సుమారు నాలుగు లక్షల మంది నిరసనకారులు ఢాకా వీధుల్లో ప్రధాని రాజీనామా చేయాలని నినాదాలు చేశారు. ఇక బంగ్లా ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. గత నెల రోజుల నుండి కోటా ఉద్యమానికి మూడు వందల మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆర్మీ చీఫ్ ప్రతిపక్ష నాయకులతో చర్చలు జరుపుతున్నారు. తదుపరి ఎన్నికలు ఎలా జరిపించాలి అనే అంశంపై చర్చిస్తున్నారని మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పాకిస్తాన్ మాదిరిగా ఆర్మీ చీఫ్ అధికారాన్ని తన చేతల్లోకి తీసుకుంటే వారి పరిస్థితి పెనం నుండి పొయ్యిలోకి పడిన సామెతగా మారుతుందన్న భయాలు కూడా అక్కడి ప్రజల్లో ఉన్నాయి. బంగ్లాదేశ్ కోటా ఉద్యమం గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
బంగ్లాదేశ్ మరోమారు రక్తసిక్తమయ్యింది. ఆదివారం విద్యార్థి సంఘాలిచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమం కాస్త హింసకు దారితీసింది. సుమారు వంద కంటే ఎక్కువ మంది విద్యార్థులు మృతి చెందారు. వందలాది మంది గాయపడ్డారు. శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పడంతో ప్రభుత్వం దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించింది. మొబైల్, ఇంటర్నెట్ సర్వీసులు నిలిపివేశారు. ఆదివారం విద్యార్థులిచ్చిన పిలుపుతో యావత్ దేశం అట్టుడికిపోయింది. ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేయాలనే డిమాండ్ను విద్యార్థులు తెరపైకి తెచ్చారు. పరిస్థితులు అదుపు తప్పేసరికి ప్రభుత్వం మిలిటరీని రంగంలోకి దించింది. ఆదివారం సాయంత్రం నుంచి దేశ రాజధాని ఢాకాతో పాటు దేశంలోని పలు జిల్లాల్లో నిరవధిక కర్ఫ్యూ విధించింది షేక్ హసీనా ప్రభుత్వం. దేశవ్యాప్తంగా హింస పెచ్చరిల్లిపోవడంతో ప్రధానమంత్రి హసీనా నిరసనకారులపై మండిపడ్డారు. వీరంతా తన ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆందోళన చేస్తున్న వారు విద్యార్థులు కారని, క్రిమినల్స్ అని, అలాంటి వారిని ఉక్కుపాదంతో అణిచివేస్తామని హెచ్చరించారు. ఇదిలా ఉండగా Bangladesh University of Engineering and Technology teaching staff కూడా రంగంలోకి దిగింది. వారు కూడా నిరసనలో పాల్గొన్నారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ తాము కూడా తమ విద్యార్థులకు మద్దతుగా నిలుస్తామన్నారు. ప్రభుత్వాలు అవాస్తవాలు వల్లెవేస్తోందని, దానికి తగిన మూల్యం రేపో మాపో చెల్లించక తప్పదని విద్యార్థులు హెచ్చరించారు. అయితే నిరసన చేస్తున్న సుమారు పదివేల మందిని బంగ్లాదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదిలా ఉండగా తాజాగా విద్యార్థులు ప్రధానమంత్రి హసీనా రాజీనామా చేయాలన్న డిమాండ్ తెరపైకి తేవడంతో ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ ప్రస్తుతం నిషేధం విధించిన జమాత్ ఏ ఇస్లామీ పార్టీ వెనుకుండి ఉద్యమాన్ని నడిపిస్తున్నాయని అధికార అవామీ లీగ్ పార్టీ విమర్శించింది. ఉద్యమాన్ని విద్యార్థుల చేతుల నుంచి రాజకీయ నాయకులు హైజాక్ చేశారని అవామీ లీగ్ ఆరోపిస్తోంది.
దేశంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పడంతో సోమవారం నుంచి బుధవారం వరకు స్కూళ్లు, కాలేజీలు, షాపులు, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కోర్టులను నిరవధికంగా మూసివేయనున్నారు. అలాగే మొబైల్ ఇంటర్నెట్ సేవలు నిలిపివేశారు. దీంతో పాటు ఫేస్బుక్, మెసేజింగ్ యాప్లు, వాట్సాప్లు ప్రజలకు అందుబాటులో లేకుండా చేశారు. గత కొన్ని వారాల నుంచి చూస్తే సుమారు పదకొండు వేల మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. శాంతి భద్రతలు క్షీణించడంతో కర్ఫ్యూ విధించడంతో పాటు కనిపిస్తే కాల్చివేయాలన్న ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆదివారం నాటి వీడియో ఫుటేజ్లో నిరసనకారులు ఢాకాలోని మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు వద్ద జైలు వాహనాన్ని ధ్వంసం చేశారు. మరో వీడియోలో నిరసనకారులపై పోలీసులు బుల్లెట్లు, రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ ప్రయోగించడం కనిపించింది. కాగా నిరసనకారులు పలు వాహనాలకు నిప్పుపెట్టారు. దీంతో పాటు అధికార పార్టీకి చెందిన కార్యాలయాలను తగులబెట్టారు. అలాగే నిరసనకారుల చేతుల్లో పదునైన ఆయుధాలతో పాటు హాకీ స్టిక్లతో రోడ్లపై యథేచ్ఛగా తిరుగుతూ కనిపించారు. బంగ్లాదేశ్ టెలివిజన్ ఛానల్ సమాచారం ప్రకారం దేశంలోని సుమారు డజన్ జిల్లాలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని తెలిపింది. వాటిలో చటోగ్రామ్, బోరుగా, మాగురా, రంగాపూర్, కిషోర్గంజ్, సిరాజ్గంజ్లని తెలిపింది. అయితే విద్యార్థుల ఉద్యమానికి ప్రతిపక్ష పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. ఇక రాజధాని ఢాకాకు ఉత్తరాన ఉన్న ప్రాంతంలో నిరసనకారులు జాతీయ రహదారులను దిగ్బంధం చేశారు. దీంతో పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. కాగా నిరసనకారులు ఆ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలను ధ్వంసం చేశారు. అదే సమయంలో అధికార పార్టీకి చెందిన మద్దతుదారులు కూడా నిరసనకారులపై దాడులకు దిగారు. దీంతో ఇరు వర్గాలు యథేచ్ఛగా బాంబులు విసురుకోవడంతో పాటు తుపాకులతో కాల్పులు జరుపుకున్నారు. బుల్లెట్ గాయాలకు సుమారు ఇరవై మంది గాయపడ్డారని పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు. ఇక అసలు విషయానికొస్తే గత నెల నుంచి విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాల కోటా వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో పాల్గొన్న సైనికుల వారసులకు ఉద్యోగాల్లో ముప్పై శాతం కోటాను రద్దు చేయాలనేది విద్యార్థుల ప్రధాన డిమాండ్. దీనివల్ల కష్టపడి చదివిన విద్యార్థులు నష్టపోతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి కొనసాగుతున్న కోటా ఉద్యమం కాస్త రణరంగమయ్యింది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని వార్ వెటర్న్స్ వారి బంధువుల కోటాను ముప్పై నుంచి ఐదు శాతానికి తగ్గించింది. అయినా విద్యార్థులు మాత్రం కోటా విషయాన్ని పక్కన పెట్టి గత నెలలో జరిగిన హింసకు ప్రభుత్వం బాధ్యత స్వీకరించాలని, ప్రధానమంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ తమ నిరసనను కొనసాగిస్తున్నారు.
విద్యార్థుల ఉద్యమంతో ప్రభుత్వం కూడా కాస్త దిగొచ్చింది. ప్రభుత్వం ఇప్పటి వరకు వికలాంగులకు, ట్రాన్స్జెండర్స్ అలాగే మైనార్టీలకు ఉద్యోగాల్లో ఇరవై ఆరు శాతం కోటాను రెండు శాతానికి కుదించింది. ఇక హసీనా ప్రభుత్వం మాత్రం ప్రతిపక్ష పార్టీలకు చెందిన విద్యార్థి సంఘాలను రెచ్చగొట్టి ఉద్యమాన్ని నడుపుతున్నాయని ఆరోపిస్తున్నారు. శనివారం నాడు షేక్ హసీనా విద్యార్థుల నాయకులతో చర్చలకు సిద్ధమయ్యారు. అయితే విద్యార్థి నాయకులు మాత్రం ఆమె రాజీనామా చేయాల్సిందేనని పట్టుబట్టి చర్చలు ముందుకు సాగలేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ను ఏకఛత్రాధిపత్యంగా పాలించిన షేక్ హసీనా ప్రభుత్వం అతిపెద్ద గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఈ ఏడాది జనవరిలో ఆమె నాలుగోసారి ప్రధానమంత్రి అయ్యారు. అయితే జనవరిలో జరిగిన పోలింగ్లో ప్రధాన ప్రతిపక్షం పోటీ చేయకుండా దూరంగా ఉండడంతో ఆమె సులభంగా గెలిచారు. ప్రస్తుతం ప్రధానమంత్రి షేక్ హసీనా పరిస్థితి మాత్రం అత్యంత దారుణంగా తయారయ్యింది. ఒకవైపు దేశవ్యాప్తంగా ఆమె రాజీనామా చేయాల్సిందేనన్న డిమాండ్ రోజురోజుకు పెరిగిపోతోంది. ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరి ఈ గడ్డు పరిస్థితి నుంచి ఆమె ఎలా బయటపడతారో రాబోయే కాలమే చెప్పాలి. Let's wait and watch.